పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు ఆకివీడు నుండి బైక్ ర్యాలీతో యువత అధిక సంఖ్యలో బయలుదేరారు. సిద్ధం సభ bike rally municipal chairperson Jami Haimavathi జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు అంబటి రమేష్, మున్సిపల్ చైర్పర్సన్ జామి హైమావతి, వైస్ చైర్మన్లు పుప్పాల పండు, వంగా జ్యోత్స్నాదేవి, కౌన్సిలర్లు మహమ్మద్ అలీ, దొడ్డి జగదీషు, మోటుపల్లి కుమారి, మాధవి మరియు వైసీపీ నాయకులు జోగి నాగరాజు, షేక్ మాబు, రాజులపూడి వెంకటేశ్వరరావు, ఎస్కే అరీఫ్, సిరపు శ్రీనివాస్, అందే రాజాబాబు, పుప్పాల చిన్న, పల్లె ప్రభాకర్ రెడ్డి, ఏఎంసీ చైర్మన్ షేక్ రసూల్ బీబీ, జక్కీ అహ్మద్ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉండి నియోజకవర్గానికి ఇచ్చేసిన కారణంగా ఇక్కడికి వచ్చిన మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ ఆకివీడు టౌన్లో వెలంపేట రామాలయం దగ్గర నుంచి భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మన పివిఎల్ నరసింహరాజు గారి ఆదేశానుసారం ఇక్కడి నుంచి ఉత్సాహంగా మొత్తం మన వైసీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మన వైసీపీ జెండా ఎగరవేయాలి ఉండిలోని, అదే తపన అందరికీ కూడా. పివిఎల్ నరసింహరాజు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఆలోచనతో ఈ రోజు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన ఉండి నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఎప్పుడు కలుస్తామా, ఎప్పుడు మాట్లాడతామా అన్న ఆతృతతోటి ఎక్కడికో వెళ్ళి దేవుని మనం తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గురించి ఎలా ఎదురు చూస్తామో ఈ రోజు ఉండి నియోజకవర్గం సభ్యులందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలన్న ఆలోచనలు ప్రతి ఒక్కరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ రోజు మా ఉండి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అయిన పివిఎల్ నరసింహరాజు గారిని అధిక మెజార్టీతో ఉండి నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మేము కానుకగా ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే బీసీ మహిళ అయినటువంటి నరసాపురం పార్లమెంటుకి ఉమాబాలా గారిని ఇవ్వడం జరిగింది. ఒక బీసీ మహిళగా ఆవిడని ఇచ్చినందుకు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంపీగా ఉమాబాలా గారిని కూడా అధిక మెజార్టీతో గెలిపించుకొని అన్ని పార్టీలు ఓకమ్మడిగా వచ్చిన సింగిల్ హ్యాండ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. రాళ్లతో ఏదో చేయాలని చూశారు, అదంతా కూడా వాళ్ళకి అక్కాసం. ఎందుకంటే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుండి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు కాబట్టి ఈ ప్రతిపక్షాలు సహించలేక ఇంత ఆలోచన చేస్తున్నారు. ఎవరు ఏం చేయలేరు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. వాళ్ళకి భయం ఏర్పడింది, ఎందుకంటే మేము ఎలాగా గెలవలేం, అక్కడ వైఎస్ఆర్సీపీ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు, ఇక్కడ ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే పివిఎల్ నరసింహరాజు గారు అవుతారన్న భయంతో వాళ్ళందరూ గజగజలు ఆడుతున్నారు. మేమందరం కూడా సిద్ధం పివిఎల్ నరసింహరాజు గారిని ఎమ్మెల్యే చేసుకోవడానికి. అదేవిధంగా వాళ్ళు ఓడిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ ఒకసారి గమనించండి, మనకి మంచి చేసే పార్టీకే మనం ఓటేయమని మన జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. కాబట్టి మీకు మంచి జరిగితేనే ఓటేసి గెలిపించాలి. ఇప్పటి వరకు మన సంక్షేమ పథకాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు బటన్లు నొక్కారు. మనం రెండే రెండు బటన్లు నొక్కి ఎమ్మెల్యే అయినటువంటి పివిఎల్ నరసింహరాజు గారికి ఒక ఓటు, ఎంపీ అయినటువంటి ఉమాబాల గారికి ఒక ఓటు వేసి మన మద్దతు తెలియజేస్తూ అధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ రోజున నారాయణపురంలో మొదలై ఉండి నియోజకవర్గం, మా ఉండి నియోజకవర్గం మీదుగా భీమవరం నియోజకవర్గంలో సాయంత్రం 4:30కి సిద్ధం మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున ఉండి నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే పివిఎల్ నరసింహరాజు గారి పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఆకివీడు పట్టణం నుంచి కార్యకర్తలందరూ కూడా సుమారు 400 నుంచి 500 బైక్ మీద ర్యాలీ చేసుకుంటూ మరి ఉండి కూడలిలో జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకడానికి, పివిఎల్ నరసింహరాజు గారిని ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధం అనే నినాదంతో ఈ రోజున భారీ ర్యాలీగా ఆకివీడు పట్టణం నుంచి బయలుదేరడం జరిగింది. మరి ఈ ర్యాలీలో 20 వార్డుల కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు మరి అందరూ కూడా వారి యొక్క సారథ్యంలో ప్రతి వార్డు నుంచి కూడా అనేక మంది కార్యకర్తలు, నాయకులు కూడా వచ్చారు. మరి ఈ రోజున మా నగర పంచాయతీ చైర్మన్ గారైన జామి హైమావతి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో అందరూ కూడా భారీ ఎత్తున వెలంపేట రామాలయం వద్ద నుంచి ఆ కోదండ రాముని యొక్క ఆశీస్సులతో ఈ రోజున ఈ భారీ ర్యాలీని ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేమంతా సిద్ధం. పివిఎల్ నరసింహరాజు గారిని ఎమ్మెల్యేగా గెలిపించడానికి మేమంతా సిద్ధం. నర్సాపురం ఎంపీగా గూడూరు ఉమాబాల గారిని గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధం అనే నినాదంతో ఈ రోజున ఆకివీడు పట్టణంలోని నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎవరైతే ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ మరి ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వారి యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
మన ఇంటికి ఎవరినైనా పంపి హిందువులు అడగ.
ఈ కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున అందరూ కూడా సహకరిస్తున్నారు. జేసీఎస్ ఇన్ఛార్జ్.
సభకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో భాగంగా ఉండి నియోజకవర్గానికి చేస్తున్నదిగా అది చాలా ఆనందదాయకం. ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీ తరఫున మీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఎవరు కూడా మైనార్టీలకి ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారు తప్ప ఇంకెవరు పట్టించుకోని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజులో ఈ ఎన్నికల్లో 7 సీట్లు ముస్లిం మైనార్టీ వర్గానికి కేటాయించడంలో చాలా ప్రత్యేకంగా శ్రద్ధ వహించినందుకు మా మైనార్టీల తరఫున ప్రత్యేకంగా ఆయనకి అభినందనలు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీ, ఎస్టీ మైనార్టీలకి ఏ విధంగా అండగా ప్రేమ చూపిస్తున్నారో అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలోనూ కూడా ప్రతి ఒక్క ముస్లిము ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ప్రేమ చూపిస్తున్నారు.
నియోజకవర్గానికి మరియు భీమవరంలో బహిరంగ సభకి మేమంతా సిద్ధం ప్రోగ్రాంకి మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్న కార్యక్రమానికి అందరూ ఆకివీడు, ఉండి నియోజకవర్గం, భీమవరం చుట్టుపక్కల ప్రాంతాల వారు బయలుదేరుతున్నారు. ఇక్కడ పెద్దల అందరి సమక్షంలో పివిఎల్ గారి నాయకత్వంలో ఈరోజు బయలుదేరడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని రాళ్లతో దాడి చేశారు, రాయితో దాడి చేశారు. ఆయన్ని ఎంతైతే రెచ్చగొడదామని చూస్తారో ఒక సామెత కూడా ఉంది Newton's law, every action there is a reaction. అది రాయితో దెబ్బ కొట్టారు. మనం జనం అంతా మనం అంతా ప్రేమతో ఓటుతో సమాధానం చెప్పి అది మే 13న సమాధానం చెప్పి ఆయన విజయాన్ని గెలిపిస్తామని మనం అంతా చెప్పుకుంటూ అదేవిధంగా.